నువ్వు పెట్టమ్మా. జై రాజరాజేశ్వరి మాతాకి. అరే ఆ అమ్మవారికి చెప్పండి, బాజ పెడతాడు. శ్రీ రాజరాజేశ్వరి మాతాకి.
ఎండ వస్తుంది, కొంచెం ముంగట రమ్మన్నాం. వాళ్ళకి ఎండ వస్తుంది, కొంచెం ముందర రమ్మన్నాం. ఆగండి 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 అన్న, ఇటు వచ్చానా? ఓ బ్రదర్, ఆగండి అమ్మా, ఆగండి. చాలా ముంగటికి వచ్చేసారు. ఎండ ఉంది పక్కకి. మేడం ఇలా చూడాలి, ఒక్క నిమిషం. ఆగండి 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 ఆగండి.
స్టార్టా?
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే.
అందరూ లైన్లో వెళ్ళాల్సిందిగా మనవి. ఎవ్వరూ తోసుకోవద్దు, చక్కగా.
మాంగళ్యే
శివే సర్వార్థ సాధకే గౌరీ నారాయణ.
వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
అందరూ.
కూర్చోవాలి. జరగండమ్మా, జరగండి. అందరూ పైన కూర్చోవాలి. టైం అయిపోతుంది. మూడు సార్లు పారాయణ, గోతనామాలు చదవాలి. అందరూ కూర్చోవాలి. మాట్లాడద్దు, సైలెంట్. అమ్మవారి ధ్యానంలో మాట్లాడద్దు. మీ కోరికలు నెరవేర్చే అమ్మలగన్న అమ్మ శ్రీ రాజరాజేశ్వరి. మరి రాజ్యాన్ని ఏలేటువంటి రాజరాష్ట్ర వేద పండితులు రెండు వందల సంవత్సరాలు ఆ శ్రీచక్రం మీద అభిషేకము, మహాపూజలు, వేద పఠనాలు జరిగినటువంటి శ్రీచక్రము ఉన్నారు. అది కూడా తీసుకోండి ఎదురుగుండా. ప్రతి ఒక్క మహిళా సభ్యురాలు, సత్సంగ సభ్యురాలు మరియు కమిటీ మెంబర్స్ ప్రతి ఒక్కళ్ళ సహకారంతో లక్ష కొమ్ములు అమ్మవారికి ఫస్ట్ టైము ప్రతిష్టాపన అయిన తర్వాత మొదటిసారి మరి అందరి సహకారంతో అమ్మవారి ఆశీస్సులతోటి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ అందరికీ కూడా అమ్మవారు సౌభాగ్యము, సిరి సంపదలు, మరి సౌభాగ్యం ఇచ్చే తల్లి గౌరీదేవి రాజరాజేశ్వరి అందరికీ కూడా మరి అన్నీ కూడా రావాలని కోరుకుంటూ మరి పండితారాధ్య మఠం శ్రీ రాజరాజేశ్వరి ఆశీస్సులతో పదిహేడవ సంవత్సరము ఈ సంవత్సరం మొదటిసారిగా ఈ పూజ జరుగుతున్నది. అలాగే మాకు సహకారాన్ని అందిస్తున్న ఈవో గారు చంద్రశేఖర్ గారికి ధన్యవాదాలు. అలాగే ఇక్కడ వచ్చిన ప్రత్యేకంగా లక్ష కొమ్ములు మాఘమాసం సందర్భంగా, మాఘ పౌర్ణమి సందర్భముగా లక్ష కొమ్ములు సౌభాగ్యం ఇచ్చే లక్ష కొమ్ముల పూజ ప్రత్యేకంగా నిర్ణయించబడినది. జై.